హే హాయ్ హలో నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇంకా గ్యాలరీలో అయితే దేవులాడుతుంటే దేవులాడుతుంటే నాకైతే ఈ వీడియో కనిపించింది. అబ్బా ఈ వీడియో ఎట్లా మిస్ అయిందా అనేసి ఇంకా వెంటనే చూడగానే ఎడిటింగ్ చేసేసి దీన్ని అయితే మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, సో వచ్చే భక్తుల కోసమని అక్కడ నార్మల్ వాటర్ కాకుండా ఆలయ పూజారి గారు అయితే సో చక్కగా మినరల్ వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. వచ్చే భక్తులకు ఇబ్బంది ఉండకూడదు, నార్మల్ వాటర్ బాగుండవు కదా అనేసి. ఇంకా వంట కూడా స్టార్ట్ చేశారు. కొంచెం ముందు రోజు వర్షం పడిందని చెప్పినా కదా నేను ఇంకో వీడియోలో. సో ఇంకా అప్పుడైతే చిన్నగా రేకుల కింద చేశారు. ఈరోజు అయితే వర్షం లేదు. సో చక్కగా అందుకనే మళ్ళీ పొయ్యి బయట పెట్టేసి చేస్తున్నారు. అంటాం కానీ మా ఆయనకు కూడా షోకులు ఎక్కువేనండోయ్. ఇంకా నేను వీడియో తీస్తాను అనగానే తలపాగా పెట్టుకొని ఓ ఏమంటారు స్మార్ట్గా ఏమంటారు స్టిల్స్ అయితే ఇచ్చారనమాట నాకు వీడియోకి. ఇంకా మా ఆయనకి ఏంటి అంటే అమ్మవారికి సేవ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా నైన్ డేస్ అసలు అక్కడ టెంపుల్లోనే ఉంటారు మ్యాక్సిమం ఆయన. ఇంకా చూస్తున్నారు కదా, వంటలు కూడా చక్కగా నేర్చేసుకున్నారు. అంతకుముందు సరిగ్గా వంటలు అంటే నాన్ వెజ్ ఎట్లా వండేవాళ్ళు కానీ ఇట్లా వెజ్ కర్రీస్ ఇంత పెద్దగా హెవీగా వండడం ఆయనకు రాదు. ఇంకా ఇక్కడ టెంపుల్ దగ్గర వండి వండి ఆయనకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. ఆల్రెడీ కుకింగ్కి వంట మనుషులు ఉన్నారు, కాకపోతే ఈయన కూడా తన వంతుగా సాయం చేద్దాం, ముడత భక్తి సాయం చేద్దాం అనేసి ఇంకా మా ఆయన అయితే తను కూడా ఓ చేసారనమాట. సో ఇంకా ఏంటి అంటే సో ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటి అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారలమ్మ జాతర కూడా జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది. మీరు చూస్తున్న ఈ గద్దెలు అవే అనమాట, సమ్మక్క సారలమ్మ గద్దెలు అనమాట. సో ఈ సంవత్సరం ఉంది, మేము మిస్ అయిపోతున్నాము. సో చాలా బాగా జరుగుతుంది. చాలా మంది భక్తులు అయితే వచ్చి ఇక్కడ సమ్మక్కకి సారలమ్మకి మొక్కులు అయితే చెల్లించుకుంటారనమాట. సో వీడియో అయితే ఇది. వీడియో మీకు ఎట్లా అనిపించింది? నచ్చితే కనుక తప్ప.